నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
Who follow the star.
His name is Jesus.
And he shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, శాశ్వత ప్రేమ అనే కార్యక్రమము ద్వారా నీ పిల్లలుగా నాయన సహవాసాన్ని కలిగి ఉండుటకు మీరిచ్చిన ఈ మహద్భాగ్యానికై నిన్ను స్తుతిస్తూ నిన్ను ఘనపరుస్తున్నా. ఈరోజు కూడా పరిశుద్ధ లేఖనములను ధ్యానించడానికి పూనుకుంటుండగా కృప చూపించండి. నీ దాసుడనైనా నన్ను బలపరచండి. శక్తి కలిగిన మాటలు చెప్పగలిగే సామర్థ్యాన్ని అనుగ్రహించండి. వినుచున్న నీ పిల్లలకు కూడా నాయన వివేచనను అనుగ్రహిస్తూ మమ్మల్ని ఉజ్జీవింపచేయమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వార్లారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటున్నాను.
మానవ జీవితంలో దేవుని కొరకు బ్రతుకుటలో అనేక సార్లు మనం బలహీనపడిపోతుంటాం. ఈ బలహీనతను మన బలముగా మార్చుకున్నప్పుడే దేవుని కొరకు నిలబడగలుగుతాం ప్రేమైన వారిలారా. దుష్టుడు మన బలహీనతలను వాడు తన ఆయుధంగా మలుచుకుంటున్నాడు. ఏ విషయంలోనైతే మనం బలహీనంగా కనపడుతుంటామో ఆ విధంగానే శోధిస్తూ మనల్ని ఇంకా దిగజారిపోయేటట్లుగా చేస్తున్నాడు ప్రేమన వారిలారా. కాబట్టి మన బలహీనతలలో నుంచి మనం బలము పొందుకొని దేవుని కొరకు నిలబడగలిగిన వారంగా మనం ఉండాలి. మనం ఎలా బలపడాలి, మనకు బలాన్నిచ్చేది ఏది అని పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి చూడగలిగితే, పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన అబ్రహామును గురించిన ఒక చక్కటి సందర్భాన్ని దయచేసి చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 20, 21వ వచనాన్ని దయచేసి చూద్దాం. అవిశ్వాసము వలన దేవుని వాగ్దానము గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను. అబ్రహాము గారు బలము నొందాడు. అసలు అబ్రహాము గారికి ఉన్న బలహీనత ఏంటి అని ఒకవేళ ఆలోచించగలిగితే, దేవుడు వాగ్దానాన్ని చేశాడు. ఏమని? నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రముల వలె విస్తరింపచేస్తాను అని. అబ్రహాము విన్నాడు. కానీ వెంటనే తన శరీరాన్ని గురించి, శారా గారి యొక్క శరీరాన్ని గురించి ఆలోచించాడు. నేను ముసలివాణ్ణి, శారా గర్భము మృతతుల్యమైనట్లే కదా అని ఎప్పుడైతే తన గురించిన, తన శరీరాన్ని గురించిన ఆలోచన రాగానే బలహీనపడిపోయాడు ప్రేమను వారలారా. మరలా బలాన్ని తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఎలా బలపడుతున్నాడు అంటే విశ్వాసమును బట్టి బలము పొందెను అని రాయబడింది. దయచేసి చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం. మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి 100 ఏండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికీ తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను గాని అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గురించి సందేహింపక. అంటే తన శరీరాన్ని చూసుకున్నప్పుడు అవిశ్వాసము తనకు వచ్చినప్పటికీ దేని గురించి ఆలోచిస్తున్నాడు అంటే దేవుడు వాగ్దానము చేశాడు.
ఎప్పుడైతే దేవుడు వాగ్దానము చేశాడో, వాగ్దానము చేసిన దేవుడు నెరవేర్చగలిగిన సమర్థుడు అని విశ్వసించటం ప్రారంభించాడో, ఆ విశ్వాసము వలన బలము పొందుకున్నాడు ప్రేమన వారలారా. కాబట్టి దేవుని కొరకు బ్రతుకుటలో మనం బలహీన పడుతున్నాము అంటే లోకాన్ని గురించి, లోకపు పరిస్థితులను గురించి మనం ఎక్కువగా ఆలోచిస్తున్నామని దాని అర్థం ప్రేమన వారలారా. అందులో నుంచి మనం అధిగమించడానికి ఏం చెయ్యాలి అంటే విశ్వాసములో బలముంది. ఆ విశ్వాసములో బలము పొందటానికి, విశ్వాస బలాన్ని మనం పొందుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంటే దేవుని మాటల యందు లక్ష్యముంచటం మనం ప్రారంభించాలి ప్రేమన వారలారా. దేవుని వాగ్దానాలను, దేవుని మాటలను, దేవుని కార్యాలను ఇవన్నీ ఎప్పుడైతే ధ్యానించటం మనం ప్రారంభిస్తామో విశ్వాసపు బలమును మనం పొందుకుంటాం ప్రేమన వారలారా. విశ్వాసము ఎంత బలాన్నిస్తుంది అంటే పాత నిబంధన గ్రంథములోనికి వెళ్ళి మనమందరము చూడగలిగితే యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 1వ వచనం. ఆ కాలమున ఇశ్రాయేలీల భయము చేత ఎవడును వెలుపలికి పోకుండను లోపలికి రాకుండను యెరికో పట్టణ ద్వారము గట్టిగా మూసివేయబడెను. చూసారా? ఇస్రాయేలీలు యెరికో పట్టణం మీదికి వెళ్ళాలి. ఇస్రాయేలీలు ఏదో యుద్ధానికి సన్నద్ధులై ఐగుప్తు నుంచి రాలేదు. వారు బయలుదేరిన అప్పుడు ఇదిగో వారికి కలిగిన సమస్తమును తీసుకొని బయలుదేరారు. 40 సంవత్సరాలు అరణ్యములోనే గడిచిపోయాయి. ఇప్పుడు యుద్ధం చెయ్యాలి అంటే వారి వలన అవుతుందా? ఈ 40 ఏళ్ళు యుద్ధ ప్రావీణ్యాన్ని ఏమైనా సంపాదించుకున్నారా? అదీ లేదు. మరి యుద్ధానికి వెళ్ళాలి అంటే బలముతోనే శత్రువును అధిగమించగలరు. మరి ఎలా గెలవగలరు? యెరికో పట్టణం అనేది చుట్టూ ప్రాకారములు కలిగిన బలమైన పట్టణం ప్రేమన వారలారా. మరి యెరికోను గెలవాలి అంటే వీరి బలం సరిపోతుందా? అప్పుడు యెహోషువ గారు దేవుని యందు విశ్వాసముంచి దేవుడు చెప్పినట్లుగా చేస్తున్నాడు ప్రేమన వారలారా. దేవుడు ఏం చెప్పాడో, యెహోషువ గారు ఏం చేస్తున్నారో చూడగలిగితే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. దయచేసి చూడండి. యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనం. మీరందరూ యుద్ధ సన్నద్ధులై పట్టణమును ఆవరించి ఒకమారు దాని చుట్టూ తిరగవలెను. అలాగు 6 దినములు చేయుచు రావలెను. 7 యాజకులు పొట్టేలు కొమ్ము బూరలను పట్టుకొని ముందుగా నడవవలెను. 7వ దినమున మీరు 7 మారులు ఆ పట్టణము చుట్టూ తిరుగుచుండగా యాజకులు ఆ బూరల నూదవలెను.
మానక ఆ కొమ్ములతోనూ వారు ధ్వని చేయుచుండగా మీరు బూరల ధ్వని వినునప్పుడు జనులందరూ ఆర్భాటముగా కేకలు వేయవలెను. అప్పుడు ఆ పట్టణ ప్రాకారము కూలును. దయచేసి చూసారా? ఒక యుద్ధాన్ని గెలవాలంటే ఆ ప్రాకారములు కూల్చాలి. ప్రాకారములు కూల్చడానికి ఆయుధాలను సిద్ధపరచుకోండి, ఇదిగో ఆయుధాలను తీసుకోండి అని దేవుడు ఇవ్వట్లేదు ప్రియమైన వారలారా. యెహోషువ గారు కూడా దేవుడు చెప్పుతున్న దాని యందు విశ్వసించాడు. ఆ విశ్వాసము ద్వారా బలము పొందుకున్నాడు. యెరికోను మేము జయించగలము అని ప్రియమైన వారలారా. చూసారా? 7 మారులు ఆ పట్టణము చుట్టూ మీరు తిరగాలి చివరి రోజు. మిగిలిన 6 దినములు ఆ పట్టణము చుట్టూ తిరిగి రావాలి. యాజకులు ముందు నడుస్తుండాలి. చివరి రోజు యాజకులు కొమ్ము బూరలను ఊదుతున్నప్పుడు జనులందరూ కేకలు వేయాలి. ఆ జనులందరూ కేకలు వేసినప్పుడు పట్టణపు ప్రాకారములు కూలిపోతాయి అన్నాడు. మీరు దానిని ఎక్కి లోపలికి వెళ్ళి యెరికోను జయించగలరు అన్నాడు. అలాగే యెహోషువ చేశాడు ప్రియమైన వారలారా. మేము కేకలు వేస్తే ప్రాకారాలు కూలిపోతాయా? దాని చుట్టూ ప్రదక్షిణలు చేస్తే యెరికో గోడలు కూలిపోతాయా అని అవిశ్వాసము యెహోషువాకు గాని ఇశ్రాయేలీలకు గాని లేవు ప్రియమైన వారలారా. అవిశ్వాసము యెహోషువాకు గాని ఇశ్రాయేలీలకు లేదు ప్రియమైన దేవుని పిల్లలారా. చూసారా? దేవుడు చెప్పిన మాటలను విశ్వసించి ముందుకు వెళుతున్నారు. అంటే యెరికోను జయించగలమన్న నమ్మకం వారు కలిగింది. విశ్వాసము వలన బలమును పొందుకున్నారు. దయచేసి చూడండి, యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 12వ వచనం. ఉదయమున యెహోషువ లేవగా యాజకులు యెహోవా మందసమును ఎత్తుకొని మోసిరి. 7 యాజకులు పొట్టేలు కొమ్ము బూరలను 7 పట్టుకొని నిలువక యెహోవా మందసమునకు ముందుగా నడుచుచు బూరలు ఊదుచూ వచ్చిరి. యోధులు వారికి ముందుగా నడిచిరి. దండు వెనకటి భాగము యెహోవా మందసము వెంబడించెను. యాజకులు వెళ్ళుచు బూరలు ఊదుచు వచ్చిరి. అట్లు రెండవ దినమున వారొక మారు పట్టణము చుట్టూ తిరిగి పాలెమునకు మరలా వచ్చిరి. 6 దినములు వారు అలాగు చేయుచు వచ్చిరి. ఏడవ దినమున వారు ఉదయమున చీకటితోనే లేచి 7 మారులు ఆ ప్రకారముగానే పట్టణము చుట్టూ తిరిగిరి. ఆ దినమున మాత్రమే వారు 7 మారులు పట్టణము చుట్టూ తిరిగిరి. ఏడవ మారు యాజకులు బూరలు ఊదగా యెహోషువ జనులకు ఈలాగు ఆజ్ఞ ఇచ్చెను, కేకలు వేయుడి. వెంటనే వెంటనే యెరికో ప్రాకారములు కూలిపోయాయి.
వీరు ఎలా జయించగలిగారో ఒక్కసారి ఆలోచించండి. యుద్ధానికి వెళ్ళాలంటే కాల్బలము, యుద్ధ ఆయుధాలు, వ్యూహాలు, ఇవన్నీ కావాలి కదా. వీరు ఎలా జయించగలిగారంటే విశ్వాసము ద్వారా బలము పొందుకున్నారు. వీరి విశ్వాసం ఏంటంటే దేవుడు మాకు తోడై ఉన్నాడు, మేము తిరిగితే చాలు, చివరి రోజు మేము కేకలు వేస్తే చాలు, యాజకులు ముందు నడిస్తే చాలు బోరలు పట్టుకొని. చూసారా? ఎందుకంటే దేవుడు మాకు సెలవిచ్చాడు. ఆ మాటల యందు విశ్వాసం ఉంచారు. దేవుని మాటల యందు విశ్వాసముంచి బలమును పొందుకున్నారు. ప్రేమన దేవుని పిల్లలారా, దుర్భేద్య పట్టణమైన యెరికోను కూల్చటం అంటే మాటలు కాదు ప్రేమన వారలారా. యెరికోను కూల్చింది విశ్వాస బలము ద్వారానే. క్రొత్త నిబంధనలో కూడా ఈ సందర్భాన్ని గురించి వ్రాయబడుతూ హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 33వ వచనంలో వ్రాయబడిన మాట కూడా దయచేసి చూడండి. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 33, వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జరిగించిరి. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో విశ్వాస వీరుల గురించి, వారి బలాల గురించి, వారు చేసిన కార్యాలను గురించి వ్రాయబడిన అధ్యాయమే ఇదంతా. ప్రేమన దేవుని పిల్లలారా, విశ్వాసము ఎంత బలాన్ని ఇస్తుందో చూసారా ప్రేమన దేవుని పిల్లలారా. ఆ బలాన్ని సంపాదించుకోవడానికి మనము ప్రయత్నం చేయాలి. దుష్టుడు అనేక రకాలుగా లోకాన్ని లక్ష్య పెట్టేటట్టుగా చేసి మనల్ని బలహీనపరుస్తాడు. దేవుని మాటల యందు లక్ష్యముంచి విశ్వాస బలమును పొందుకొని మనం ముందుకు వెళ్ళాలి. మనకు ఎంత బలాన్ని ఇస్తాడో తెలుసా దేవుడు? ఈరోజు కూడా దుర్గములను పడగొట్టే అంత బలాన్ని ఇస్తాడు ప్రేమన వారలారా. ఆ రోజు యెరికో ప్రాకారములను కూల్చేశారు. ఈరోజు మనం సాతానుడు కట్టిన దుర్గములను, ప్రాకారములను కూల్చేసే అంత బలము విశ్వాసము ద్వారా మనం పొందుకుంటాం. దేవుడు తన మాటల ద్వారా మనకు అనుగ్రహిస్తాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 10వ అధ్యాయము 3-4 వచనములు, మేము శరీరధారులమై నడుచుకొనుచున్నను శరీర ప్రకారము యుద్ధము చేయము. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై ఉన్నవి. మేము శరీర ప్రకారంగా యుద్ధము చేయము, మా యుద్ధోపకరణాలు శరీర సంబంధమైనవి కావు.
సాతానుతో యుద్ధం. మరి సాతాను కనిపించటం లేదు. మనము కూడా కనిపించే ఆయుధాన్ని పట్టుకుంటే ప్రయోజనం లేదు. అసలు శరీర సంబంధంగా మేము యుద్ధమే చేయము, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు అంటున్నాడు. మరేంటి? ఆత్మ సంబంధమైనది విశ్వాసము. ఆ విశ్వాస బలముతో మనం ఏం చేయగలమని చెప్తున్నాడు పౌలు గారు? దేవుని ఎదుట దుష్టుడు దుర్గములను కట్టాడు, ప్రాకారములను నిలిపాడు. ఆ ప్రాకారములను పడద్రోయ జాలినంత బలము కలిగినవి. అంటే విశ్వాసము ద్వారా అపవాదిని ఎదిరించగలిగే స్థితి మనకుంటుంది ప్రియమైన దేవుని పిల్లలారా. కానీ దేవుని మాటల యందు లక్ష్యము లేక, దేవుని మాటలు మన హృదయములో లేక, లోకంలో జరుగుతున్నవన్నీ మాట్లాడుకుంటూ వింటూ అవే ఆలోచిస్తూ మనం బలహీనపడుతుంటాం ప్రియమైన వారలారా. ఒక్కసారి దేవుని మాటల యందు లక్ష్యముంచు, దేవుని మాటలను మీ హృదయములో ఉంచుకోండి. దేవుని మాటల వలన విశ్వాసము కలుగుతుంది. ఆ విశ్వాసము ద్వారా బలము కలుగుతుంది. ఆ బలముతో సాతాను దేవుని ఎదుట కట్టిన దుర్గములను పడద్రోయగలిగిన వారముగా మారిపోతాం. ఒకనాడు ఇశ్రాయేలులు యెరికో గోడలు కూల్చారు. అంతకంటే పటిష్టమైనవి దుష్టుడు దేవుని ఎదుట కట్టిన దుర్గములు. వాటిని పడద్రోయ జాలినంత బలాన్ని విశ్వాసము ద్వారా మనము సంపాదించుకోవాలి ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి దేవుని మాటల యందు మనం లక్ష్యముంచాలి. వినుట యందు విశ్వాసము కలుగును. వినుట దేవుని మాటను గూర్చినదిగా ఉండాలి. వినుట దేవుని మాటలై ఉండాలి ప్రేమన దేవుని పిల్లలారా. అందుకే ఎక్కువగా వాక్యాన్ని చదువుతూ, వాక్యాన్ని వింటూ, వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు విశ్వాసములో బలమును పొందుకుంటాం. ఆ బలమును బట్టి మన బలహీనతలను అధిగమించి దుష్టుణ్ణి గెలవగలిగే స్థితి మనకుంటుంది ప్రియమైన దేవుని పిల్లలారా. మహనీయుడైన యేసుక్రీస్తు ఈ లోకాన్ని జయించాడు. ఆయన ఈ లోకాన్ని ఎలా జయించాడు? ఆయన ఈరోజు శరీరములో ఉంటున్న మనకు ఎన్ని రకాల శోధనలు వచ్చాయో ఆయనకు కూడా అన్ని రకాల శోధనలు వచ్చాయి. మరి ఆయన నిలబడ్డాడు అంటే ఆయన బలవంతుడు. ఏ విషయంలో ఆయన బలవంతుడు? శరీరము మనలాంటిదే కదా.
మరి ఆయన ఏ విషయంలో బలవంతుడు, లోకాన్ని ఎలా జయించగలిగాడు అని దయచేసి మనం అందరము ఆలోచించగలిగితే, యోహాను గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం, దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. యేసుక్రీస్తు లోకాన్ని జయించాడు అని మనందరికీ తెలుసు. ఎలా? విశ్వాసము ద్వారా. విశ్వాసము ద్వారా అబ్రహాము బలమును పొందుకున్నాడు. విశ్వాసము ద్వారా ఇశ్రాయేలులు బలమును పొందుకొని యెరికోను జయించారు. యేసుక్రీస్తు విశ్వాసము ద్వారా బలము పొందుకున్నాడు. ఎంత బలమును పొందుకున్నాడు అంటే లోకాన్ని జయించే అంత బలాన్ని పొందుకున్నాడు. లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. యేసుక్రీస్తు లోకాన్ని జయించాడు అంటే శరీరాశను, నేత్రాశను, జీవపు డంబాన్ని జయించాడు. ప్రేమన వారలారా, దుష్టుడు కూడా మనల్ని అలానే శోధిస్తున్నాడు. నువ్వు విశ్వాసము ద్వారా బలము పొందుకొని వాణ్ణి జయించాలి. విశ్వాసము లోకాన్ని జయించే బలాన్ని మనకిస్తుంది. ప్రేమన దేవుని పిల్లలారా, డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. వెళ్ళినప్పుడు డాక్టర్ గారు మన రిపోర్ట్లన్నీ పరిశీలించి, ఏం కాదయ్యా, ఒక 2 వారాల్లో నువ్వు బాగుపడిపోతావు, ఒక నెల రోజుల్లో నిన్ను నడిపించేస్తాను, ఒక 3 నెలల్లో పూర్తిగా నువ్వు కోలుకుంటావని ఉన్న అనారోగ్యం కంటే రాబోతున్న ఆరోగ్యాన్ని గురించి మాట్లాడేసరికి డాక్టర్ చెప్పిన మాటల యందు మనం నమ్మిక ఉంచగానే బలం పొందుకుంటాం. ఏం కాదట. మనం కూడా అదే అందరితో చెప్తుంటాం, ఆ డాక్టర్ని కలిశాను, ఏం కాదన్నాడు, ఏం ప్రాబ్లం లేదన్నాడు అని. మనుషుల మాటలే మనకెంత బలాన్ని ఇస్తున్నప్పుడు దేవుని మాటలు ఎంత బలాన్ని ఇవ్వాలి ప్రేమన వారలారా. ఎంత బలాన్ని ఇస్తాయి ఆ మాటలు. ఆకాశము భూమియు గతించి పోయిననే గాని నా మాటలు గతింపవు అన్నాడు. ఆ మాటలతోనే ఈ విశ్వం కలిగింది. ఆ మాటలు నిన్ను బలపరచలేవా? ఆలోచించండి ఒక్కసారి. ఆ మాటలు మనల్ని బలపరచగలిగే ఉన్నతమైన మాటలు ప్రేమన వారలారా. సువర్ణము కంటే, అపరంజి కంటే, ఈ లోకంలో ఉన్న దేనికంటే, ప్రతి దానికంటే ఆ మాటలు చాలా గొప్పవి ప్రేమన వారలారా.
పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడ్డాయి. ఆ మాటలు ధ్యానిస్తున్నప్పుడు ఇదిగో అసలు ఈ జీవితంలో ప్రతి దాన్ని చిన్నగా చూసే అలవాటు వచ్చేస్తుంది ప్రేమన వారలారా. ఎందుకు నేను వెళుతున్నది పరలోకం. ఆ పరలోకంతో పోల్చుకునే అలవాటు మనకు వస్తుంది. అన్నీ చిన్నవిగానే కనపడుతుంది. చివరికి చావు కూడా ప్రేమన వారలారా. యేసుక్రీస్తు గెత్సేమనే తోటలో ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఆయన విశ్వసించింది, నా తండ్రి మరలా నన్ను తిరిగి లేపుతాడు. విశ్వాస బలం ఆయనని ఎక్కడి వరకు తీసుకుని వెళ్ళిందంటే శిలువ మరణానికి తీసుకుని వెళ్ళింది. మరణములో సహితము ఆయన బలముగా ఉన్నాడంటే ఆయన విశ్వసిస్తున్న దానిని బట్టి మరలా తిరిగి నేను లేవగలను, నా తండ్రి లేపుతాడు అని. మనము కూడా యేసుక్రీస్తును స్వరక్షకునిగా అంగీకరించింది ఎందుకు? ఆయన మరణించి తిరిగి లేచాడు. మనము కూడా మరణించినా తిరిగి లేస్తాము. చనిపోతాను చనిపోతామన్న భయం అవసరం లేదు. మరణించినా తిరిగి లేస్తాం. చనిపోతానేమో అనుకుని చావునేమైనా దూరం చేసుకోగలమా? మరణించినా తిరిగి లేవగలమని వాక్యము యందు విశ్వాసముంచగలిగితే ఆ విశ్వాసము బలముగా మారుతుంది. ప్రేమన దేవుని పిల్లలారా, ఏం కాదు, ఏం కాదు, ఏమీ లేకపోయినా ఏం కాదు. ఎందుకు? యేసుక్రీస్తు రెండవసారి భూమి మీదికి వచ్చినప్పుడు నేను పరలోకానికి వెళ్ళాలి, ఇక్కడ నాకేం అవసరం లేదు, ఈ జీవితం శాశ్వతం కాదు, ఈ కష్టాలు కన్నీళ్ళు కలకాలం ఉండవు, ఈ బంధాలు ఎల్లకాలం ఉండవు. ఈరోజు మా ఆయన పోయాడు, రేపు నేను వెళ్ళిపోవాలి. ఈరోజు నా పిల్లలు వెళ్ళిపోయారు, తర్వాత నేను కూడా వెళ్ళిపోవాలి కదా. అయినా దేవుడు ఉన్నాడు కదా. ఇలా దేవుణ్ణి ఆనుకొని ఉంటున్నప్పుడు ఎంత ధైర్యముగా ఉండగలం ప్రేమన దేవుని పిల్లలారా. ఆ ధైర్యం మనకు కావాలి, ఆ బలము మనకు కావాలి. ఆ బలము విశ్వాసములో దాగి ఉంది. ఒక్కసారి దేవుని మాటలను విశ్వసించటమును ప్రారంభిస్తే విశ్వాస బలమును నువ్వు పొందుకోగలవు ప్రేమన దేవుని పిల్లలారా. చాలామంది పిల్లల విషయంలో కూడా 10 ఏళ్ళయింది వివాహము, 7 ఏళ్ళు అయిపోయింది, 15 సంవత్సరాలు అయిపోయింది అని అవిశ్వాసముతో ఉంటారు ప్రేమన వారిలారా. అబ్రహాము వయసు రమారమి 100 ఏండ్లు అన్నాడు. మరి విశ్వాసాన్ని ఎలా పొందుకున్నాడు? దేవుని వాగ్దానాన్ని బట్టి. దేవుడు ఇవ్వగలడు అని నమ్ముతున్నప్పుడు అసలు మన శరీరాల గురించి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఏంటి? యెరికో ప్రజలు వీరు చుట్టూ తిరుగుతుంటే అసలు వీళ్ళు ఏం చేస్తున్నారని చూస్తే ఆశ్చర్యపోయి ఉండొచ్చు. అదేంటి ఏదో తిరుగుతున్నారు, కానీ వీరికి తెలుసు, ఎందుకంటే విశ్వాస బలముతో వీరున్నారు గనుక. కాబట్టి మన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఏం జరిగినా దేవుడున్నాడు. ఆయన మాటలు మన కళ్ళ ముందున్నవి. మనకంటే ముందు తరాలకు జరిగినవే జరుగుతున్నవి, వారికి జరగనివి మనకేం జరుగుతున్నవి? కాబట్టి దేవుని వాక్యముతో విశ్వాసముతో బలముగా ఉండాలి. ఆర్థికంగా చితికిపోయినా దేవుడున్నాడు, మరలా నన్ను లేవనెత్తుతాడు. మరణాలు జరిగినా మరలా కోలుకోవాలి. ఏదో ఒకరోజు అందరం వెళ్ళిపోయేవారం కదా, మరలా తిరిగి లేస్తాం కదా. పరలోకంలో కలకాలం దేవుడితో ఉండాలి కదా. లోకంలో జరుగుతున్న అనేకమైన పరిణామాలు, కరువైన, ఖడ్గమైన, శ్రమ అయినా, ఉపద్రవమైన క్రీస్తు ప్రేమ నుంచి మనల్ని ఎడబాపునా అన్నాడు. ఆ ప్రేమ మనల్ని బలవంతము చేస్తున్నది. ఆ విశ్వాసము మనకు బలాన్ని ఇస్తుంది. లోకాన్ని జయించాలి యేసుక్రీస్తు వలనే. శరీరాశను, నేత్రాశను, జీవపు డంబమును పరలోకానికి మనం వెళ్ళాలి ప్రియమైన వారలారా. కాబట్టి విశ్వాసము వలన బలమును పొందుకుంటూ మన ఆత్మీయ జీవితంలో మనం ముందుకు వెళ్ళాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం ప్రేమన దేవుని పిల్లలారా. మన జీవితంలో ఎన్నోసార్లు దేవుని మాటను బట్టి బలాన్ని పొందుకొని ఇక్కడికి వచ్చాం. ఈరోజు ఎందుకు నిరసించిపోతున్నారు? ఆ రోజు బలపరిచిన దేవుడు ఈరోజు నిన్ను బలపరచట్లేదా? ఆ రోజు మాటలు యందు లక్ష్యముంచాం, ఈరోజు లోకములో ఉంటున్న మాటలు యందు లక్ష్యమిస్తున్నాం, లక్ష్యముంచుతున్నాం. అందుకే విశ్వాసంలో కాస్త బలహీనతలోనికి వెళుతున్నాం. కానీ ఈరోజు కూడా ఆ మాటలు యందు నువ్వు లక్ష్యముంచగలిగితే మనకు కూడా వాగ్దానం ఉంది. యేసుక్రీస్తు రెండవసారి భూమి మీదకి వస్తాడు. ఆయన వస్తే ఏముంది? ఏమీ లేదు. ఆయనతో కూడా వెళ్ళగలిగే వారమే కదా మనం అందరము కూడా. కాబట్టి ఆ మాటలను బట్టి ఓదార్పును పొందుతూ సహనముతో ముందుకు వెళ్ళి విశ్వాస బలముతో దుష్టుణ్ణి జయించాలి, ఈ లోకాన్ని జయించాలి, దేవుని కొరకు నిలబడాలి. ప్రేమన వారలారా, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు అయిన మా కన్న తండ్రి పరిశుద్ధుడా, అనేక సందర్భాలు మాతో మాట్లాడుతున్నారు నాయన. తండ్రి, నీ మాటలు ఎప్పుడూ బలాన్నిచ్చేటివే. ఒకనాడు మా పూర్వీకులకు నాయన, ప్రవక్తలకు, నీ పిల్లలైన ఇశ్రాయేలీలకు నాయన బలాన్నిచ్చాయి. ఈరోజు అవన్నీ మేము మాట్లాడుకుంటున్నప్పుడు నాయన, మాకు కూడా నాయన నీ వాగ్దానాలు ఉన్నవి. నీ మాటలు యందు లక్ష్యముంచి విశ్వసిస్తూ బలాన్ని పొందుకుంటున్నాం. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబములను జయించగలిగే స్థితిని మాకు అనుగ్రహించండి.
దుష్టుడి శోధనలో మేము పడిపోకుండా నాయన నీ కుమారుడైన యేసు క్రీస్తు వలె నాయన గెలిచి నిలబడగలిగే భాగ్యాన్ని నాయన మాకు అనుగ్రహించండి. ఈ మాటల ద్వారా నీ పిల్లలకు నాయన విశ్వాస బలాన్ని అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ SashwathaPrema ఈ కార్యక్రమాల కొరకు సహాయం చేస్తున్నా, సహకరిస్తున్నా, ప్రార్థిస్తున్నా మీ పిల్లలందరికీ నాయన తండ్రి మేలు చేస్తూ నాయన తృప్తిపరచండి. ఈ సేవా ఫలాన్ని అనుగ్రహించండి. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లలందరినీ పేరు పేరు వరుసన జ్ఞాపకం చేసుకుంటున్నా. గర్భ ఫలాల కొరకు ఎదురు చూస్తున్న నీ పిల్లల్ని బలపరచండి తండ్రి. అనారోగ్యముతో నాయన బాధపడుతున్న నీ పిల్లలకు ధైర్యాన్ని ఇవ్వండి నాయన. తండ్రి కుటుంబాలలో నాయన నెమ్మదిని అనుగ్రహించండి. ఆత్మీయులను కోల్పోయి, కుటుంబ సభ్యులను కోల్పోయి బలహీనపడుతున్న నీ పిల్లల్ని బలపరచండి తండ్రి. యవనస్తులను నాయన లేవనెత్తండి. నీ పరిచర్య కొరకు నాయన ఆయత్తపరచండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న నీ పిల్లలకు నాయన ధైర్యాన్ని ఇవ్వండి, ముందుకు తీసుకుని వెళ్ళండి. ఆర్థిక ఇబ్బందులలో సతమతం అవుతున్న నీ పిల్లల్ని ధైర్యపరచండి నాయన. నీ మాటలతో నాయన నిలబడగలిగే ధైర్యాన్ని ఇవ్వండి తండ్రి. ఇదిగో మేమందరము నీ మాటల వల్ల విశ్వాసపు బలమును పొందుకుని నీ కొరకు బ్రతకగలిగే భాగ్యాన్ని మమ్మల్ని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసం ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాళును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేర్చును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.